Mydukur మండలం అన్నలూరు పంచాయతీ సోమయాజులపల్లె గ్రామంలో మాజీ ఎంపీటీసీ వైకాపా నాయకులు అవిలి రామకృష్ణ యాదవ్ తన అనుచర వర్గంతో పుట్టా సుధాకర్ యాదవ్ సమక్షంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. రామకృష్ణ యాదవ్ సతీమణి అవిలి శ్రీదేవి కూడా గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వైకాపా జెడ్పీటీసీగా ఎన్నికయ్యారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఎమ్మెల్యే రఘురామిరెడ్డి వెంట నడిచిన రామకృష్ణ యాదవ్ కేవలం పుట్టా సుధాకర్ యాదవ్ పైన ఉన్నటువంటి సానుభూతితోనే నేడు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. రెండు వేల పదకొండులో తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టిన పుట్టా సుధాకర్ యాదవ్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎమ్మెల్యే రఘురామిరెడ్డిపై పోటీ చేసి ఓటమి చెందారు. గెలుపోటములతో సంబంధం లేకుండా నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతూ కార్యకర్తలకు అండగా నిలబడ్డారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అనంతరం ఎమ్మెల్యే రఘురామిరెడ్డిపై ఆ పార్టీ నేతలే అసంతృప్తిగా ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యే రఘురామిరెడ్డిపై ఉన్న వ్యతిరేకత పుట్టా సుధాకర్ యాదవ్కు సానుభూతిగా మారింది.
ప్రతి విలేజ్లో నేను ఊహించలే, ఊహించిన దానికన్నా వాళ్ళు రోజు రోజు మా ఇంటికి వస్తాను ప్రతిరోజు, సార్ మేము పార్టీ చేస్తాం, మేము పార్టీ చేస్తాం అని చెప్పి ఇప్పటికే వరుసలు స్టార్ట్ అయినాయి, వరుసలు స్టార్ట్ అయిపోయినాయి. రోజు రోజుకు వస్తున్నారు. వాళ్ళ అభిమానం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. నేను ఒకటే చెప్తున్నా, నేను రాజకీయంకి వచ్చింది ఏదో సంపాదించాలని కానీ, ఏది పదవి కానీ రాజకీయం కాల, ఏదో Mydukur నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి బాటలో నడిపించాలి, అభివృద్ధి చేయాలి, పది మందికి మంచి చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయంకి వచ్చిన. దానికి తోడ్పడుగా ప్రజలందరూ నమ్మినారు. ఇప్పుడు నమ్మి ఈసారి ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ అయితేనే మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఎంతోమంది పార్టీలకు జాయినింగ్ వస్తున్నారు. వారికి అందరూ కూడా సంతోషిస్తున్నా. అదే రకంగా పార్టీ కూడా ఎంతో క్రమశిక్షణ ఉంది. మేము కూడా రెండు సార్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో రెండు సార్లు ఎలక్షన్లో పోటీ పెట్టాం. రెండు సార్లు పోటీ పెట్టిన తర్వాత రెండు సార్లు ఓడిపోయాం. మీ మళ్ళీ మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, ఒక్కసారి ఒక అవకాశం మాకు ఇవ్వమని చెప్పి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ చేస్తారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.